శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా జనసేన పార్టీ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ ప్రాంతంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలలో భాగంగా రెండవ రోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తాత్కాలికంగా ఏర్పాటు చేసిన శ్రీకృష్ణుడిని దర్శించుకున్నారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. అక్కడ ఏర్పాటు చేసిన తాత్కాలిక సింహాల విగ్రహాలు, ఏనుగుల విగ్రహాలు భక్తులందరినీ ఆకట్టుకున్నాయి. రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా ఉట్టికొట్టే మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, ప్రముఖ న్యాయవాది మల్లిరెడ్డి కోటిరెడ్డి, చైతన్య కుమార్ పలువురు పాల్గొని తాత్కాలికంగా ఏర్పాటు చేసిన శ్రీకృష్ణుడి విగ్రహాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ బాలాజీనగర్ ప్రాంతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు సుమారు 29 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పండగని గత 29 సంవత్సరాలుగా మా తమ్ముడు కొట్టే వెంకటేశ్వర ఆధ్వర్యంలో జరగటం చాలా అదృష్టం. ఈరోజు నాకు ఇప్పుడే మొత్తం చెప్పాడు ఉదయం వచ్చి వెంకటేశ్వర 29 సంవత్సరాలు అంటే నాకు అర్థం కాల, మొన్నలాగా ఉంది స్టార్ట్ చేసి 29 సంవత్సరాలు అప్పుడే అయిపోయింది. మరి అటువంటిది ఈరోజు చూస్తే దూరాన్ని చూస్తే నిజమైన ఏనుగులాగా నాకు కనపడ్డాయి. సరే అదే పెట్టాడు, మన సింహాన్ని పెట్టాడు. సింహం అంటే నాకు బాగా ఇష్టం, ఎందుకంటే సింహం లాగా ఉండాలనేటటువంటి కోరిక అనమాట. దీనికి ముఖ్య అతిథిగా ఇంకో తమ్ముడు కోటారెడ్డి గారు, ఇంకో తమ్ముడు చైతన్య గారు, అదే రకంగా రవి గారు, మంతు, ఈ కార్యనిర్వాహకుడు దీనికి ఎంత ఖర్చైనా పెట్టి ఈరోజు చాలా వెరైటీగా ఏనుగులు సింహాలు నేను పెట్టిన నా తమ్ముడు కోట వెంకటేశ్వర మరోసారి అభినందిస్తున్నా. ఎప్పుడు కూడా భక్తి అనేది ఉండాలి.
ఈరోజు ప్రజల్లో భక్తి భావం పెరిగిపోయింది. ఎందుకంటే ఒక ఏరియాలో బాలాజీ నగర్లో ఉట్టి మహోత్సవం, వినాయక చవితులు కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. అటువంటిది మా కొట్ట వెంకటేశ్వర ఒక స్పెషల్ ఎన్నుకున్నాను. అంటే వినాయక చవితి అన్నప్పుడు అందరూ చేస్తారు. ఒక శ్రీకృష్ణ మహానుభావుని తలుచుకోవాలి. ఎప్పుడు నాకు పెద్దోళ్ళు పురాణాలు చెప్తుంటే వింటుంటాం, శ్రీకృష్ణుడిని కొలిసే వారికి ఎప్పుడు కష్టాలు ఉండవాలి. ఆయన ఎప్పుడు కూడా కష్టాలు పడిన వ్యక్తి కాదు, ఆయన ఎప్పుడు సుఖాలు ఉన్నాడు. అటువంటి వ్యక్తిని కొలవటం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మా కొట్టే వెంకటేశ్వరుని మరొకసారి అభినందిస్తూ, అదే రకంగా దీని కార్యనిర్వాహకులైనటువంటి అందరినీ మొత్తం పేరు పేరున వారిని అభినందిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి మొత్తం నాయకులు మరొకసారి కోటారెడ్డి గారు, ఆగల హనుమంతరావు గారు, అదే రకంగా చైతన్య గారు, అదే రకంగా రవి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా మీడియా మిత్రులకు ప్రత్యేక అభినందనలు.